చెత్త పన్ను వసూలు చేసి చెత్త పన్నులో కూడా అవినీతి చేశాడు జగన్ రెడ్డి. కన్నతల్లి లాంటి మన రాష్ట్రాన్ని చెత్త కుప్పగా మార్చాడని, రాష్ట్రాన్ని డంప్ యార్డుగా మార్చి జగన్ రెడ్డి వదిలిపెట్టిన వెళ్ళిన చెత్త ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు. ఇది క్లీన్ చేయడానికి రెండేళ్లు పడుతుంది. దీనికి ఖర్చు మళ్లీ అదనం.
పంతొమ్మిది నుంచి వచ్చింది ప్రభుత్వం, భూతం మారిగా పడింది రాష్ట్రంలో. మొత్తం వ్యవస్థనన్ని కూడా చిన్నాభిన్నం చేశారు, మామూలుగా చేయలేదు. ఇప్పుడే నేను మీ ఊర్లో వచ్చాను, ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా, అడవులు అడవులుగా పేరకపోయింది. కొత్త కొత్త అడవులు తయారైపోయినాయి. అక్కడనే మీరు వస్తున్నారు, అక్కడనే మన పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది మీరు చెప్పమని అడుగుతున్నా. ఈ రోజు ఈ విధంగా చెత్త చూస్తే రాష్ట్రం మొత్తం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కుప్పలు కుప్పలుగా, గుట్టలు గుట్టలుగా చెత్తంతా పేరకపోయింది. నేను ఇప్పుడే మా మంత్రిని అడిగా, నారాయణ గారిని, నారాయణ గారు ఎన్ని రోజులు పడుతుందని అడిగా. సార్ రెండేళ్లు పడుతుంది అన్నాడు. రెండేళ్లు పడితే మనం పనిచేసినట్టు కాదు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మొత్తం చెత్తంతా క్లీన్ చేసే బాధ్యత మీకు అప్పచెప్తున్నానని నారాయణ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను. అంటే గడిచిన ప్రభుత్వం పేర్చిన చెత్త చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా మిగిలింది. మీకు కోపం రాలా? ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు.